తాను చెప్పిన పని చేసేవారికి ఏ పదవి ఇవ్వడానికైనా వైసీపీ అధినేత జగన్ వెనుకాడరు. ఎన్ని వివాదాలు, ఎన్ని కేసులున్నా ఆ నేతకు పదవి దక్కి తీరాల్సిందే. నేరాలు ఘోరాలు అదనపు అర్హత అనే విధంగా జగన్ వ్యవహార శైలి ఉంటుంది. జగన్కి తిక్క ఉంది, దానికో లెక్కుంది అన్నట్టుగా తయారైంది. వైసీపీ అధినేత జగన్ మరోసారి తన మార్కు రాజకీయం చూపించారు. తమ పార్టీకి మెజార్టీ ఉన్న శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా లేళ్ల అప్పిరెడ్డిని ఖరారు చేశారు. అసెంబ్లీలో ప్రతిపక్ష నేత లేరు, కానీ మండలిలో అప్పిరెడ్డి విపక్ష నేత అవుతారు. ఆయనకు ప్రోటోకాల్ లభిస్తుంది. అసెంబ్లీలో Jagan Reddy YCP floor leader కాబట్టి మండలిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలో ఎవరికైనా ఛాన్స్ ఇస్తారేమో అనుకున్నారు. కానీ అలాంటి ఆలోచన కూడా చేయలేదు. తన అడుగులకు మడుగులొత్తే తాను చూసి రమ్మంటే కాల్చి వచ్చే అప్పిరెడ్డికి పదవి ఇవ్వడానికి సామాజిక వర్గమే కాదు, ఆయన నేర చరిత్ర ఉన్న అదనపు అర్హతగా భావించారనే విమర్శలు ఉన్నాయి. గుంటూరు నగరంలో అడ్డమైన పనులు చేసే ముఠాకు లీడర్గా ఆయనకు గుర్తింపు ఉంది. గతంలో 2 హత్య కేసుల్లో నిందితుడు, తర్వాత ఎలాగోలా బయటపడ్డారు. TDP ఆఫీసుపై దాడి కేసులో ఆయన కీలక సూత్రధారి. గుంటూరు నుంచి తన అనుచరులైన గంజాయి బ్యాచ్ను పంపించింది అప్పిరెడ్డి. అప్పిరెడ్డిని ఎమ్మెల్సీని చేయడానికి అప్పటి గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ ఇష్టపడలేదు. నామినేట్ చేయడానికి గవర్నర్ ఇష్టపడక ఫైల్ పక్కన పెట్టేయడంతో జగన్ వెళ్లి బతిమలాడి ఆమోద ముద్ర వేయించుకున్నారు. అలాంటి నేత వైసీపీ తరపున ప్రతిపక్ష నేత అవడంలో ఎలాంటి వింత లేదు. వైసీపీ బ్రాండ్ ముద్రపడాలంటే ఎంత ఎక్కువ నేర చరిత్ర ఉంటే అంత ప్లస్ పాయింట్ అన్నమాట. అసెంబ్లీ సెక్రటరీ జనరల్ సూర్యదేవర ప్రసన్నకుమార్ ఈ మేరకు నోటిఫికేషన్ విడుదల చేశారు. దీని ప్రకారం లేళ్ల అప్పిరెడ్డి నియామకం జూలై 21 నుంచే అమల్లోకి వచ్చింది. శాసనసభ ప్రాంగణంలో అప్పిరెడ్డికి ఒక ఛాంబర్ కేటాయిస్తారు. ఆయనకు ప్రోటోకాల్ ప్రకారం ఏమి ఇవ్వాలో అన్నీ కల్పిస్తారు. ఆయనకు పోలీస్ సెక్యూరిటీ వంటివి కూడా ఉంటాయి. అధినేత జగన్ కేవలం ఎమ్మెల్యేగా ఉంటే ఆ పార్టీకి చెందిన మరో నేత మంచి హోదాలో ఉండడం అంటే అది ఒక రాజకీయ విచిత్రం అంటున్నారు. ఏపీ అసెంబ్లీలో chandrababu విపక్ష నేతగా ఉంటే మండలిలో యనమల రామకృష్ణుడు ఉండేవారు. కానీ జగన్ విషయం అలా కాదు. దాంతో ఆయనకు ఇది ఒక చిత్రమైన రాజకీయ బాధగానే ఉంటుంది. సామాజిక న్యాయానికి తానే బ్రాండ్ అంబాసిడర్ని భావించే జగన్ తన పార్టీలో గెలిచిన తన కులం వారికే అన్ని పదవులు కట్టబెట్టేశారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అనే నినాదం కేవలం పలకడానికే గాని ఆచరణలో మాత్రం సాధ్యం కాదని చెప్పేశారు జగన్.